Happy Bharat, happy world, rich Bharat, rich world. నేను కావ్యశ్రీ, కపిల్ మహర్షి న్యూమరాలజీ ఆఫీస్లో పిఆర్ అండి. సో ఈ రోజు మనం బాబా పాండురంగం గారు, world's high paid numerologist and excellent life coach sir తో మనం కవిత గారి గురించి కొన్ని డీటెయిల్స్ గా తెలుసుకుందాము. నమస్తే సార్.
నమస్తే. Happy Bharat, happy world, rich Bharat. Welcome, welcome, grand welcome, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి, కామెంట్ కూడా చేయండి. ఏంటమ్మా ఈరోజు?
సార్, ఈరోజు టాపిక్ ఏంటంటే కవిత గారిని అరెస్ట్ చేశారు కదా సార్. సో దాని గురించి నిన్ననే అరెస్ట్ అయ్యింది తను.
అవును, నిన్నే చేశారు. అవును, దాదాపుగా 5:20 అరెస్ట్ చేశారు.
సో దాని గురించి రీజన్స్ ఏమంటారు మరి? అవును, అరౌండ్ 5, 5:30 ఏదో ఉంది.
ఆ నంబర్ కూడా 7 చూసారా?
ఓకే ఓకే,
5:20 అంటే 7.
7. ఓకే సార్, రీజన్స్ ఏంటంటారు మరి? ఏం ప్రాబ్లము?
రీజన్ ఖచ్చితంగా నేను అంతకుముందే 1 ఇయర్ క్రితం చేశాను.
అవును అవును,
ఎందుకంటే కవిత గారు ఫాలో అవుతున్న మొబైల్ నెంబర్లు, వాళ్ళ మ్యారేజ్ డేటు, వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్లు బాగున్నాయి.
ఓకే, అచ్చా, ఓకే, డేట్ ఆఫ్ బర్త్ బాగున్నాయా?
అందుకోసం వేల కోట్లు సంపాదించారు. కానీ అలా అక్రమార్జనతో సంపాదిస్తే ఉంటుందా?
ఓకే ఓకే,
ఉండదు కదా.
ఉండదు, డెఫినెట్గా ఉండదు, ఉంటాయి.
ధర్మబద్ధంగా సంపాదిస్తేనే ఉంటాయి అన్నమాట.
అవును సార్, అవును,
సో అందుకోసం నేను మొదటి నుంచి చెప్పేది ఇదే అనమాట. తెలంగాణ సెంటిమెంట్ ఆయింటిమెంట్ చూస్తే ఎప్పుడైనా బయటపడాల్సిందే అది.
అంతే.
ఇప్పుడు అంతకుముందు పవర్ ఉంది కాబట్టి అప్పుడు మోడీ సార్ కూడా మళ్ళీ రేపు ఫ్యూచర్లో మాకు కేంద్రంలో సహకారం కావాలంటే వీళ్ళ ఎంపీ సీట్లు ఉంటాయని అప్పుడు గేమ్ ప్లే చేయలేరు.
ఎస్, ఓకే ఓకే,
కానీ ఇప్పుడు బీఆర్ఎస్ అంటే టీఆర్ఎస్ బీఆర్ఎస్ అయింది కదా, వీటితో పని ఏం లేదు అని బటన్ నొక్కేశారు.
బీఆర్ఎస్లో చేంజ్ అయింది. అవును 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 సార్, అదే
చూడండి, బాగా గుర్తు చేసుకోండి. చంద్రబాబు నాయుడు గారు అప్పుడు అరెస్టు చూశారు మీరు.
అరెస్ట్ అయింది. అవును సార్, అవును.
సో ఇవన్నీ ఏంటంటే వాళ్ళ యొక్క ప్రమాణ స్వీకారం డేట్లే వాళ్ళకు నెగిటివ్ డేట్లు అయిపోతాయి, వాళ్ళ మ్యారేజ్ డేట్లే వాళ్ళకు నెగిటివ్ అయిపోతాయి.
ఓకే, డేట్స్.
మన ఫార్ములా ఏంటిది? Lucky name, lucky mobile number, lucky bank account number, lucky vehicle number, lucky marriage date.
అవును sir, lucky mobile number, bank account number, yes sir, అవును సార్, అవును,
ఈ పంచభూతాల్ని సరిగ్గా పర్ఫెక్ట్గా ఫాలో అవుతే పంచభూతాలు మనం పవర్ఫుల్గా ఉంటాం.
ఎస్, రిజల్ట్స్ కూడా బాగుంటాయి.
అయితే మొదటి నుంచి కూడా నేను చెప్పేది అంటే వీళ్ళ డేట్ ఆఫ్ బర్త్ బాగున్నాయి కాబట్టి రాజకీయాల్లోకి వచ్చారు వాళ్ళు.
ఓకే ఓకే,
రాజకీయంలో ఉండాల్సిన నంబర్లే వాళ్ళ దగ్గర ఉన్నాయి.
ఉన్నాయి. ఓకే,
కానీ కొంచెం ఈగోయిస్టిక్ వెళ్ళిపోయి రావణాసురునికి ఎట్లా అహంకారం వచ్చిందో, ఏ నేను తప్ప ఇంకెవర్రా తెలంగాణలో ప్రపంచంలో అనుకున్నారు వీళ్ళు.
అవునవును,
తర్వాత ఏం చేసినా ఒక్క గుద్దు గుద్దిండ్రు, కింద పడిపోయినారు. చూసారా ఒక దెబ్బకి.
అవును సార్,
అందుకని సమాజంలో ఎవ్వరు కూడా శాశ్వతమైన లీడర్స్ లేరు ప్రపంచంలో. ఎవ్వరు కూడా పొలిటికల్లో పర్మనెంట్ పవర్స్ లేవు.
ఉండదు. అవును, ఎస్ ఎస్
ఎందుకంటే కాలం మారుతూ ఉంటుంది. ఒకసారి 12 years టాప్లో ఉంటారు ఎవరైనా, తర్వాత మళ్ళీ డౌన్ఫాల్ అవుతారు.
ఎస్ సార్,
ఇది సృష్టి ధర్మం. ఆ ధర్మానికి విరుద్ధంగా ఎవరు చేసినా ప్రపంచవ్యాప్తంగా వెనక్కి పోవాల్సిందే.
okay,
ఈరోజు అసలు మెయిన్ మిస్టేక్ ఏముందో మనం తెలుసుకుందాం. సో మొదటిసారిగా మా వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న ఆల్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి.
తెలుసుకుందాం sir.
చక్కగా మీకు నచ్చితే అందరికి ఫార్వర్డ్ చేయండి, ముఖ్యంగా టీఆర్ఎస్ బీఆర్ఎస్ వాళ్ళకి.
Yes sir, yes
so ఇక్కడ మనము దేవనపల్లి అనిల్ కుమార్, ఇక్కడ పేరులో నీళ్ళు అని ఉంది.
okay
ఇది ఎక్కడ ఉన్నా సరే ప్రమాదమే.
okay, Anil Anil,
ఎందుకంటే డేట్ ఆఫ్ బర్త్ ఎంత బాగుందండి అసలు, అద్భుతమైన డేట్ ఆఫ్ బర్త్ అనమాట.
okay, అవును sir, okay
అద్భుతమైన డేట్ ఆఫ్ బర్త్ లో ఇక్కడ చూడండి చక్కగా మొత్తం క్యాల్కులేషన్ 32 వచ్చింది. అంటే ప్రపంచాన్ని ఆకర్షించే నెంబర్ ఇది.
okay
195 అంటే సూర్యుడు మరియు బుధుడు. అంటే సూర్యుడు అంటే కింగ్, బుధుడు అంటే యువరాజు.
okay నేను
సో పక్క పక్కనే మంచి నంబర్స్ వచ్చినాయి అనమాట. జన్మ సంఖ్య 1, వీరి సంఖ్య 5.
ఓకే. 5.
అదేవిధంగా ఇక్కడ ఎప్పుడైతే ఇంత బాగా వచ్చిందో ఈయనకు దృఢ సంకల్ప రేఖ ఉంది, 159 ఉంది, అన్ని బాగున్నాయి.
ఓకే.
అయితే విషయం ఏంటంటే ఇక్కడ అనిల్ అనే పేరు ఎప్పుడైతే ఎవరికైనా పెట్టుకోవడం జరుగుతుందో, ఈరోజు ధీరుభాయ్ అంబానీ యొక్క కొడుకులు ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీ.
ఎస్. అనిల్ అంబానీ సార్.
మొన్ననే మీకు తెలిసిపోయింది, ధీరుభాయ్ అంబానీ కొడుకు అయితే ముఖేష్ అంబానీ, అనిల్ అంబానీలో మరి ముఖేష్ అంబానీ కొడుకు అనంత్ అంబానీ చిన్న కొడుకు పెళ్లి చేస్తున్నప్పుడు మరి అనిల్ అంబానీ వాళ్ళ ఫ్యామిలీతో ఎట్లా పట్టుకొచ్చింది, బ్యాగులు పట్టుకొని వచ్చినారు ఇట్లా ఇట్లా ఇట్లా.
అవును.
వేరే వాళ్ళకి సెలబ్రిటీలకు రామ్ చరణ్ కానీ షారుఖ్ ఖాన్ కానీ వాళ్ళందరూ సెక్యూరిటీ గార్డ్స్ తీసుకుపోతుంటే అనిల్ అంబానీ ఒక స్థితిలో 2005లో ప్రపంచంలో 4వ స్థానంలో ఉండే వ్యక్తి.
అవును. అవును.
మరి ఈరోజు బికారి అయిపోయాడు, రోడ్డు మీద పడిపోయాడు.
డౌన్ ఫాల్. ఎస్. అవును సార్. అవును.
సో అనిల్ అనే పేరులో నిల్లు ఉంది, ఎంత చేసినా లాస్ట్కి నిల్లు అయిపోతారు. సో అందుకోసం పేరే పెన్నిది, పేరే పవిత్రత, పేరే శక్తి, పేరే పెన్నిలాగా ఉంటుంది, పేరే పవరు, పేరే మరణం, పేరే జననం. సో అందుకని నిల్లు అనేది ఎక్కడైతే ఉంటుందో వాళ్ళు ఫేస్ చేయాల్సిందే ప్రాబ్లమ్స్.
ఓకే.
సో ఇక నెక్స్ట్ ఇక్కడ కవిత అనే పేరులో టీ అనేది ఉంటుంది కదా, ఎప్పుడైనా టీ అనే అక్షరము ప్రపంచంలో కంపెనీలో ఉన్న, పేరులో ఉన్న, ఎక్కడున్నా సరే టీడీపీ, టీఆర్ఎస్, టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్ టక్ మన కింద పడిపోయింది.
బిఆర్. అవునవును.
అదే అనమాట. టీ ఎక్కడ ఉంటుందో అక్కడ పవర్ఫుల్ రాకెట్.
ఓకే.
బ్రిటిష్ లో టీ ఉంది, ఇక్కడ ఎన్టీఆర్ లో టీ ఉంది, కేటీఆర్ లో టీ ఉంది, సో కవితలో టీ ఉంది.
టీ ఉంది.
వీళ్ళు రాజకీయంగా వీళ్ళు పెద్దగా వాళ్ళు రాకున్న సమాజంలో జస్ట్ వాళ్ళ నాన్న ప్లాట్ఫామ్ మీద వచ్చేసి మొత్తం అన్ని సర్వ సంపదలు అనుభవించారు. సో కవిత అనే పేరులో టీ ఉంది, కే అనే దాంట్లో ఆకర్షణ ఉంది, కేసీఆర్, కేటీఆర్ మరియు కవిత అన్ని కేనే.
ఓకే. కవిత కేనే. Okay.
వాళ్ళకి అవసరం ఉన్నది తీసుకుంటారు, అనవసరం ఉన్నది కట్ చేసేస్తారు వాళ్ళ జీవితంలో.
Yes.
ఇది కే అనే దానికి ఇన్ఫర్మేషన్. ఇక ఆమె పుట్టిన డేట్ ఆఫ్ బర్త్ లో చూడండి, 13 ఉంది, 3 ఉంది.
Okay. Okay.
సో 1978 అంటే ఎవరైనా రాజకీయాల్లో రావాలంటే ఈ డేట్ ఆఫ్ బర్త్ లో ఏ నంబర్ ఉన్నా వాళ్ళు రాజకీయాల్లోకి వస్తారు.
Okay.
So 4 ఉన్నా, 3 ఉన్నా, 8 ఉన్నా ఇవన్నీ పొలిటికల్ సంబంధించిన నంబర్లు.
Okay.
So direct గా ఈమెకు 4 వచ్చింది, తర్వాత 3 వచ్చింది, 8 వచ్చింది.
Okay. Yes. 8 కూడా వచ్చింది.
కానీ 1తో స్టార్ట్ అయ్యి 8తో ఎండ్ అయింది.
ఓకే. 8.
అది ఎవరి బిడ్డ అయినా సరే, ఇప్పుడు నా బిడ్డ కూడా 16లో పుట్టింది, 2008లో పుట్టింది. సో 1తో స్టార్ట్ అయింది, 8తో ఎండ్ అయింది.
ఓకే. ఎండ్ అయింది.
సో యుద్ధము ఎప్పుడైనా అనివార్యమే మన జీవితంలో అని చెప్తుంది వాడి డేట్ ఆఫ్ బర్త్. యుద్ధమే, యుద్ధం మొదలైంది, ఎప్పుడో మొదలైంది, కానీ వెయిట్ అండ్ సీ అన్నారు.
డెఫినెట్లీ.
ఇప్పుడు వెయిట్ అయిపోయింది, ఇంకా సి చూడండి.
Let us watch అంతే.
so అందుకోసమే ఇప్పుడు ఆమె వాడే మొబైల్ నెంబర్ కూడా డెడ్ ఆపోజిట్, మొత్తానికి మొత్తం ఆపోజిట్.
ఓకే.
ఎందుకంటే ఈమె పుట్టింది 13 అంటే 4 అంటే రాహు, యురేనస్ హెడ్ ఉంటుంది, టేల్ ఉండదు.
13 4. ఓకే.
సో అలా రాహులో పుట్టి ఆమె ఫాలో చేసే మొబైల్ నంబరు 620999991. So total calculation 71.
Okay.
71 అంటే 8, 8కి 4కి అసలు పడనే పడదు యాంటీ.
ఓకే.
యాంటీ నంబర్స్ ఉన్నాయి.
సో ఆమె పుట్టింది 4లో, వాడింది 8 నంబర్. ఇట్లాంటి 13 నంబర్లు 10 నంబర్లు వాడిందట. అవన్నీ తీసుకుపోయి పలగొట్టిందట.
ఓకే.
మళ్ళీ ఈడీకి సిబిఐకి ఇచ్చిందట. చూసారా? సో దీన్ని బట్టి ఈ 4 నంబర్లు ఇలా ఉండడం వల్లనే అలాంటి రాంగ్ స్టెప్పులు వేసింది. లేకపోతే బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాల పాటలు పాడి తెలంగాణకు బ్రాండ్ అంబాసిడర్ అయి లండన్లో చేసే, ఇక్కడ చేసే, అక్కడ చేసే, మరి ఏంది కథ ఇదంతా అంటే వాళ్ళకి తెలియదు.
అవును.
న్యూమరాలజీ బోల్డ్ అంత న్యూమరాలజీ తెలుసు. అహంకారం వచ్చినప్పుడు అన్నీ అంధకారం అయిపోతాయి. సో అందుకోసమే ఇక్కడ మనకి ఇక్కడ ఈ నంబర్స్ అన్ని నెగిటివ్ అయిపోయినాయి. ఇక నెక్స్ట్ నేను ఎప్పుడైనా చెప్పేది, ఒక వ్యక్తి కరోడ్పతి అయ్యేది, ఒక వ్యక్తి రోడ్పతి అయ్యేది. సో రోడ్పతి కరోడ్పతి, కరోడ్పతి రోడ్పతి అయ్యేది వాళ్ళ యొక్క మ్యారేజ్ డేట్ అన్నారు.
మ్యారేజ్. Yes sir. అవును.
సో వాళ్ళ మ్యారేజ్ డేట్లో
ఓకే.
23 జూన్ 2003. సో ఇది మొత్తం క్యాలిక్యులేషన్ చేస్తే చూడండి. సో ఇది 5, ఇది 6, ప్లస్ ఇది మొత్తం 5.
5.
సో మొత్తం కొడితే 16. సో సడన్ గా డెవలప్ అయ్యి కింద పడిపోయే నంబర్ ఇది, బాంబ్ బ్లాస్ట్ నెంబర్ అంటారు దీన్ని. సో అలానే జరిగిందిగా.
Yes sir. అవును.
ఓ హైకి వెళ్ళిపోయారు, ఎంపీ అయ్యారు, పార్లమెంట్లో అడలాడలించారు, మరి డౌన్.
డౌన్ ఫాల్.
ఇది పరిస్థితి 16 నెంబర్.
ఓకే.
సో అందుకోసమే ఎవరి మ్యారేజ్ డేట్లలో 4 వచ్చినా, ఎవరి మ్యారేజ్ డేట్లలో 5 వచ్చినా, ఎవరి మ్యారేజ్ డేట్లో 7 వచ్చినా, ఎవరి మ్యారేజ్ డేట్లో 8 వచ్చినా, ఇది చాలా ప్రమాదకరమైన మ్యారేజ్ డేట్లు అని ప్రతిసారి చెప్తున్నా, ప్రతి వీడియోలో చెప్తున్నాను.
చెప్తుంటాను.
కానీ ఎవరు అర్థం చేసుకోరు. ఇప్పుడిప్పుడే అర్థం. ఇప్పుడు ఈ మార్చి నెలలో తెలంగాణలో కానీ భారతదేశంలో బోల్డ్ అని మ్యారేజ్లు ఉన్నాయి. ఎందుకంటే ఏప్రిల్ నెల నుంచి ఇంకా ముహూర్తాలు అయిపోయినాయి, హడావిడి హడావిడి చేస్తున్నారు.
అవును.
రేపు అంటే రేపు ఈరోజు సాటర్డే కదా, ఈరోజు సాటర్డే 16వ తారీఖు మనం వీడియో చేస్తున్నాము.
అవును సార్. అవును. అవును.
రేపు సండే అని బోల్డ్ అని ముహూర్తాలు పెట్టుకొని 17వ తారీఖు అయినా సరే వాళ్ళు మ్యారేజ్ చేసుకుంటా పోతున్నారు.
పెట్టుకుంటారు. చేసుకో
తర్వాత వాళ్ళకి 1 ఇయర్లో వాళ్ళకి తెలుస్తుంది ఆ మ్యారేజ్ వల్ల.
రిజల్ట్ తెలుస్తుంది.
సో అందుకోసం ఇక్కడ మ్యారేజ్ డేట్లో కూడా చాలా ఫాల్ట్ ఉంది. సో దీనివల్లనే వీళ్ళంతా స్ట్రగుల్ పడ్డారు. డబ్బులు అయితే మాత్రం బోల్డ్ ఉండొచ్చు, ప్యాలెస్ లాగా ఇల్లులు కట్టుకోవచ్చు, కానీ ఏదో ఒక రోజు అవన్నీ కూడా దీనివల్ల ప్రమాద స్థాయిలోకి వెళ్ళిపోతాయి అనేది చెప్పడం జరుగుతుంది. సో దీన్ని బట్టి నేను ఏం చెప్తున్నా అంటే, మనిషి జీవితంలో దేవుడు మనకి డేట్ ఆఫ్ బర్త్ పవర్ఫుల్గా ఇస్తాడు, బతుకుపోలేని జీవుడ మంచిగా. కానీ డేట్ ఆఫ్ బర్త్ మన చేతిలో లేదు, దేవుని చేతిలో ఉంది, ఇచ్చేసాడు. కానీ పేరు మన చేతిలో ఉంది, మొబైల్ నెంబర్ మన చేతిలో ఉంది, బ్యాంక్ అకౌంట్ నెంబర్ మన చేతిలో ఉంది, వెహికల్ నెంబర్ మన చేతిలో ఉంది, మనం తీసుకోవచ్చు, మనం చూజ్ చేసుకొని.
ఎస్.
బ్యాంక్ అకౌంట్ నెంబర్ కూడా మన చేతిలో ఉంది, కానీ ఆధార్ నెంబర్, పాన్ కార్డు కనుక మన చేతిలో లేదు.
చూసుకోవచ్చు. చేసుకోవచ్చు. రాదు. Yes.
అది ఫ్యూచర్లో వస్తుందేమో తెలియదు, కానీ ఇప్పుడైతే రాదు. సో అందుకోసమే మన జీవితంలో ఉన్నాయి మనం మార్చుకోకుండా వేరే వాళ్ళు నిందించడం వల్ల లాభం ఏం లేదు. ఈ మధ్యకాలంలో పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత, నిన్ను పెళ్లి చేసుకున్న తర్వాత నేను ఇల్లు అమ్మేసుకున్నా, కారు అమ్మేసుకున్నా, సర్వం అమ్మేసుకున్నా అని వాళ్ళ భార్య తింటారు.
Yes.
వాళ్ళ భార్య ఏమంటుందంటే, నీ వల్లనే దరిద్రం అంతా జరిగింది, ఈ పాటికి నేను ఎక్కడో ఉండేవాడిని అని వాళ్ళంటారు.
Yes.
ఇదంతా కాదు, బాబా పాండురంగ వీడియో చూసిన తర్వాత తెలిసింది మన ఇద్దరు మిస్టేక్ కాక మ్యారేజ్ చేయడం అంటారు.
Yes.
ఇప్పుడు దీన్ని బట్టి అర్థమైందా, marriage it is the very problematic.
Marriage. Yes.
So అది ఇక్కడ మీరు అనుకోవచ్చు, సేమ్ 23వ తారీఖు రోజు కేసీఆర్ కూడా అయింది. భలే మాట్లాడతారు సార్ కేసీఆర్ సార్ 10 సంవత్సరాలు సీఎం ఉన్నాడు, ఆయనకి ఏం తక్కువ అంటే ఏం తక్కువ లేదు, అన్నీ ఎక్కువనే ఉన్నాయి. కానీ ఇప్పుడైతే అనుభవిస్తున్నాడు కదా. అది ఎప్పుడైనా ఒకసారి చెంపదెబ్బ కొడుతుంది, కొడితే మామూలుగా ఉండదు, పడిపోతాము ఎక్కడ దాకా మళ్ళీ అడ్రస్ లేకుండా. సో అందుకోసం మ్యారేజ్ డేట్లు ఎప్పుడైతే బాగుంటాయి చూడండి. ఇప్పుడు నరేంద్ర మోడీ సార్ 3 సార్లు సీఎం అయ్యాడు, ఇప్పుడు రాబోయే దానిలో కూడా 3 సార్లు పీఎం, అంటే ఇంకోసారి అయితే హ్యాట్రిక్ కదా.
అవును. అవును.
ఆయన మ్యారేజ్ డేట్ 10, చంద్రబాబు నాయుడుకి 10, తర్వాత మనకు మహేష్ బాబు గారిది 10, ఇన్ఫోసిస్ సుధామూర్తి నారాయణ వాళ్ళు 10. ప్రపంచవ్యాప్తంగా ప్రపంచాన్ని శాసించే వాళ్ళందరి మ్యారేజ్ డేట్ 1, 10, 19లో ఉన్నాయి. ఒకసారి గూగుల్లో సెర్చ్ చేసుకోండి. సో అందుకోసమే అంతేందుకు నేను పూలమ్మినా పాలమ్మినా ఆయనది కూడా 19వ తారీఖు ఉంది. తర్వాత నా హరీష్ రావుది 10వ తారీఖు ఉంది. తర్వాత మనకి ఇంకా దుబ్బాక ఎమ్మెల్యే మొన్న ఓడిపోయాడు బీజేపీ నుంచి, రఘునందన్ ఆయనది 10 ఉంది. ఇవన్నీ నేను చూసిన, కొందరు గ్రాఫ్ అలా వెళ్ళిపోతారు, కొందరు కింద డౌన్ ఫాల్ అయిపోతారు. అలా మ్యారేజ్ డేట్ని బట్టి ఇటేడు తరాలు అటేడు తరాలు ఉంటుంది అనమాట. మ్యారేజ్ డేట్ అనేది చాలా కీలకం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ చాలా తక్కువ 29 స్టేట్లు ఉంటే దాదాపుగా 5-6 స్టేట్లు కూడా ఇప్పుడు లేదు. ఎందుకు అలా అయింది అంటే వాళ్ళ మ్యారేజ్ డేట్ల గురించి నేను ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను. రామునికే తప్పలేదు కష్టాలు నష్టాలు, సామాన్య మానవులకి మనకి ఎంత తిప్పలు ఇంకా. సో అందుకోసమే మ్యారేజ్ డేట్ అనేది చాలా కీలకం. అందుకోసమే కవిత గారి అరెస్ట్ వెనుక వాళ్ళ మ్యారేజ్ డేట్ చాలా పెద్ద ఎత్తున నెగిటివ్ ఉంది, ఆమె వాడిన మొబైల్ నెంబర్ Negative ఉంది.
Mobile number.
తర్వాత ఇంకో విషయం కూడా ఏంటంటే బుద్ధి మంచిది అయితే అన్ని మంచి జరుగుతాయి అంటారు కదా, నీ బుద్ధి కూడా మంచిగా ఉంటే అన్ని నెంబర్లు మంచిగా పెట్టుకోవాలి, అన్ని చేసిన తర్వాత నీ బుద్ధి మంచిగా లేకపోతే మనం వెళ్ళిపోవాల్సిందే, శ్రీకృష్ణ జన్మస్థానానికి వెళ్తుంది. సో మొత్తం మీద అయితే ఇప్పుడు తెలంగాణ ఊపిరి పీల్చుకుంటుంది. నిజంగా మోడీ సర్కారు చక్కగా పనిచేశారు.
Yes.
అంటే విషయం ఏంటంటే ఎలక్షన్ ముందే చేసిండు, అరే ముందే చేయొచ్చు కదా 10 సంవత్సరాల క్రితమే, అలా చేయరు.
అవును.
ఇదే రాజకీయ వ్యూహం అంటారు. ఏదేమైనా ఇది పర్మనెంట్ సొల్యూషన్ చేస్తేనే ఈ తెలంగాణలోని ప్రజలందరూ మోడీ సర్కార్ని నమ్ముతారు.
Yes.
ఏదో ఈ ఎలక్షన్ ముందు స్టంట్ ఇలా ఇలా చేసి మళ్ళీ ఎలక్షన్ అయిపోయిందా రిలీజ్ చేసిందంటే ఎప్పుడు ఎవరిని నమ్మరు. తర్వాత మళ్ళీ ఆ ఫలితాలు మనం అనుభవించాల్సిందే. మొత్తం అయితే కాలనిర్ణయంలో నంబర్లు చాలా కీలకమైన ఫలితాలు ఇస్తాయని ఎవరైనా నమ్మాల్సిందే, ఫాలో చేయాల్సిందే. దీన్ని బట్టి మనం ముఖ్య సారాంశం ఏం తెలుసుకోవాలంటే ఎంత గొప్ప వ్యక్తులైనా సరే టాప్ పొజిషన్కి వెళ్ళి కుప్పకూలిపోతారు సరిగ్గా పద్ధతులు పాటించకపోతే అనేది మనకు తెలిసిపోయింది. ఇంకోటి, రాజకీయ నాయకులకు దేవుడి వరం ఇచ్చినా పూజారి వరం అందరు వరం ఇచ్చినా ఓటర్ మహాశయులు ఓట్లు వేయకపోతే మీరేం గెలవరు. ఇది మాత్రం గుర్తుంచుకోండి.
Yes.
ఆ ఓటర్ మహాశయుడు ఎప్పుడు ఓటేస్తాడంటే నిజంగా నువ్వు చేసే పనులకి నిజాయితీ ఉంది, నీతి ఉంది అని అప్పుడే నిన్ను చేరదీస్తారు, నిన్ను ఆ రాజపీఠం మీద కూర్చుని పెడతారు.
అవును సార్.
సో మొత్తం మీద అయితే ఇక చాలా మంది అంటున్నారు, నెక్స్ట్ ఎపిసోడ్లో కూడా మేము చెప్తాము, కవితకు బెయిల్ వస్తుందా రాదా, అసలు ఇప్పుడు ఈ సంవత్సరం ఎట్లుంది. నేను ముందే చెప్పా, జనవరి 1కే ఈ సంవత్సరం చాలా చాలా ప్రమాదం జరగబోతుంది రాజకీయ నాయకులకు. అనుకున్నవి కావు, అనుకోని అవుతాయి. అనుకున్నవి కావు, నువ్వు ఏదైతే అనుకుంటే అది కాదు, అనుకోని అవుతుంటుంది. అయింది కదా ఇప్పుడు. సో అలా ఎందుకంటే శని ఈ సంవత్సరం పరిపాలిస్తుండు. 2024 అంటే 2 2 అంటే 4 + 4 8. సో ఎప్పుడైతే తప్పు చేసినారని తెలిసిందంటే ఇలా శిక్షలు తప్పవు. సో రాబోయే రోజుల్లో ఇంకా ఏం జరుగుతుందో అప్డేట్ మనం చెప్తాము. చక్కగా మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Happy Bharat, happy Bharat, rich Bharat. ప్రతి నెల
సో ప్రతి నెల మనకి న్యూమరాలజీ కోర్సు సార్ ఆఫర్ చేస్తారు మనకి. సో దాని కోర్స్ డీటెయిల్స్ ఏంటంటే ఎవ్రీ మంత్ ఫస్ట్కి మనకి న్యూ బ్యాచెస్ ఉంటాయి.
10 hours online,
10 hours monthly 10 hours course ఉంటుంది, ఆన్లైన్ కోర్స్ ఉంటుంది. దాని ఫీజు వచ్చేసి 1,59,999 for Indians and for NRIs and Americans all over the world వాళ్ళందరికీ 1,99,999.
ఒక రూపాయి దగ్గర 2 లక్షలు.
2 లక్షలకి మీకు న్యూమరాలజీ కోర్స్ ఉంటుంది.
అవును,
నెక్స్ట్ పామిస్ట్రీ కోర్స్ కూడా ఎవ్రీ మంత్ 10th start అవుతుంది. దాని ప్రైస్ 51,999 ఉంది.
yes,
Okay, if anyone is interested 10 o'clock నుంచి 5 o'clock వరకు కాల్ చేయండి.
office time.
దాని తర్వాత ఆఫీస్ టైం తర్వాత కాల్ చేయాలనుకున్న వాళ్ళు మెసేజ్ పెట్టండి.
Very good,
Definitely will respond for your messages.
thank you, thank you. Please please subscribe and share and comment, forward this video.
Thank you. Share, subscribe and yes, thank you all.